జై శ్రీమన్నారాయణ.
హో రామా, ఒకవేళ కైకమ్మ ఉసిగొలిపితే మన తండ్రిగారే వచ్చి అడ్డుపడ్డా నిస్సంగం వధ్యతాం బధ్యతామపి, మరొక ఆలోచన కూడా లేకుండా మన తండ్రి గారిని కూడా బంధించనైనా బంధిస్తా, లేదా వధించనైనా వధిస్తా. రామా, నీకు తెలుసు, గురువైనా సరే తండ్రైనా సరే గర్వముతో దుర్మార్గముగా ప్రవర్తిస్తూ ఉంటే వారిని కూడా మనము దండించి తీరాల్సిందే. హో రామా, నీకు ధర్మసమ్మతముగా వచ్చేటటువంటి ఈ రాజ్యాన్ని కైకమ్మ మాటలు పట్టుకొని భరతునికి ఇవ్వడానికి మన తండ్రి గారికి ఎంత ధైర్యం ఉండాలి. మనిద్దరితో శత్రుత్వాన్ని కొని తెచ్చుకుంటున్నాడు దశరథ మహారాజు. ఎంత ధైర్యం ఆ దశరథ మహారాజుకి అని లక్ష్మణుడు రామచంద్రుడితో అని ఆ ప్రక్కనే కౌసల్యమ్మతో అంటూ ఉన్నాడు మళ్ళీ, అమ్మా ఇదిగో ఇప్పుడే నీకు నేను ప్రమాణము చేసి చెప్తున్నాను, నాకే కనుక నా రాముడి మీద ప్రేమ ఉంటే, నా సత్యము మీద, నా ధనుస్సు మీద, నేను చేసినటువంటి ధర్మ కార్యముల మీద, నేను చేసినటువంటి దేవతా ఆరాధనల మీద ప్రమాణము చేసి చెప్తున్నానమ్మా, నేను రాముడికి అండగా ఉంటా. ఒకవేళ నా అన్న రాముడు అడవికే వెడతానంటే ఆయన కంటే ముందరే నేను వెడతా. అమ్మా, ఒకవేళ రాముడు అగ్నిలో దూకుతానంటే నా అన్న రాముడి కంటే ముందే నేను దూకుతా. అమ్మా, ఇప్పుడు చూస్తావు నా పరాక్రమం అంటే ఏమిటో. ఇప్పటిదాకా నువ్వు కానీ మా అన్న రాముడు కానీ నా పరాక్రమాన్ని చూడలేదు. ఇప్పుడు చూస్తారు లక్ష్మణుడంటే ఏమిటో. నేను నా పరాక్రమాన్ని చూపించి నీ దుఃఖాన్ని పోగొడతా, ఇక నువ్వు దుఃఖించకు అని లక్ష్మణస్వామి కౌసల్యామాతకి తన భరోసాని ఇస్తూ ఉన్నాడు, ప్రమాణం చేస్తూ ఉన్నాడు. అప్పుడు కౌసల్యామాత అంటోంది రాముడితోని, రామా చూసావా లక్ష్మణుడు విన్న మాటలు, లక్ష్మణుడు అన్నటువంటి మాటలు విన్నావా రామా? ఇక లక్ష్మణుడు చెప్పినటువంటి మాటలే కనుక నీకు నచ్చితే, ఆ రకంగానే నువ్వు కనుక చెయ్యాలి అనుకుంటే కార్యాలోచన ఇప్పుడే చెయ్యి.
ఒకవేళ నువ్వు ధర్మాన్నే ఆచరిస్తా అనుకుంటే నువ్వు రాజువు కాకపోయినా పర్వాలేదు, కానీ నువ్వెక్కడికి వెళ్ళొద్దు నాయనా, నన్ను ఇక్కడ వదిలివేసి ఎప్పుడూ వెళ్ళకు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండి నన్ను కాపాడుకో. రామా, తల్లిని కాపాడుకోవటము కూడా చాలా ఉత్తమమైనటువంటి ధర్మమే కదా రామా అని కౌసల్యామాత దుఃఖిస్తూ రాముడితో ఈ మాటలంటోంది.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.